Hi viewers, నిన్న ఈవినింగ్ ఒక వీడియో ఇచ్చాం. సంజయ్ థియేటర్ వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేసింది ఒక లెటరు, ఆ తర్వాత పోలీసు వాళ్ళు ఇచ్చిన లెటర్ సబ్మిట్ చేయలేదు అంటూ మొత్తం వీడియో ఇచ్చిన తర్వాత కింద కొంత కామెంట్లు పెట్టున్నారు. దానికి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే మార్నింగ్ వీడియో కూడా ఇచ్చాం. ఇదిగో ఇప్పుడు అసలు ఆట, పోలీసులు హైకోర్టుని అప్రోచ్ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏమని? అల్లు అర్జున్కి ఇచ్చిన మధ్యంతర బెయిల్ రద్దు చేయండి అని. కారణం, నిన్న మనం ఏదైతే లెటరు ఇది కనుక నిజమైతే ఇంక చిక్కులు తప్ప అన్నామా, అది నిజమేనంట. సోషల్ మీడియాలో అది వైరల్ చేసింది మనమైనా అది బయటికి వచ్చింది కారణం ఏంటంటే పోలీసులే. అసలు ఎలా ఇది అంతా అని చెప్పేసి క్రాస్ చెక్ చేసుకుంటా వెళ్తుంటే Allu Arjun pre release event అప్పుడు నుంచి, సినిమా థియేటర్కి టికెట్ రేట్లు పెంచుకునే దగ్గర నుంచి, సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన దగ్గర నుంచి, ప్రీమియర్ పడిన రోజు రేవతి మరణించిన దగ్గర నుంచి మొత్తం కూడా ఓ రకంగా ఎలాగంటే అష్ట దిగ్బంధనం అన్నట్టు అయిపోయింది ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి. అన్నీ కూడా స్వయంకృత అపరాధాలు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు చిరంజీవి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రి ఆయన కానీ, లేదు రేవంత్ రెడ్డి గారు కానీ, వీళ్ళు ఎవరొకరు చీఫ్ గెస్ట్గా రావాలి అన్నట్టుగా వాళ్ళ టీం వాళ్ళు కావచ్చు, ప్రొడ్యూసర్ల వాళ్ళు కావచ్చు ప్లాన్ చేస్తే ఇది అన్అఫిషియల్గా బయటకు వచ్చింది. ఏంటది? అల్లు అర్జున్ ఎవరు వద్దు, నా ఈవెంట్ నాకు నేనే చీఫ్ సెలబ్రిటీ అన్నట్టు, నాకు నేనే మెయిన్ అన్నట్టు, మొత్తం నేనే నడిపిస్తాన్నట్టుగా అతను చెప్పాడట. ఇది వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మొత్తానికి వెళ్ళాల్సిన దగ్గరికి వెళ్ళిపోయింది. సరే చూద్దాం కానీ దొరుకుతాడు కదా అన్నట్టుగా వాళ్ళు ఉన్నారట. ఈలోపు సినిమా టికెట్ రేట్లు పెంచుకోవాలి కదా, సినిమాటోగ్రఫీ మంత్రి దాకా వెళ్ళలేదు. బట్ వీళ్ళు డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఛాంబర్కి వెళ్ళిపోయినారంట. ఇక అక్కడికి వెళ్ళి సెట్ చేసుకున్నారు టికెట్ రేట్లు పెంచే విషయంలో. ఇక దాంతో సినిమాటోగ్రఫీ మంత్రి ఈయన ఎవరు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన పాపం బాగా హట్ అయ్యారట. ఇది కూడా అన్అఫిషియల్, ఏవి బయటికి రావు. బట్ ఆల్మోస్ట్ అఫీషియల్ అన్అఫిషియల్ అన్నప్పుడు రియాలిటీ ఏంటో మీకు అర్థమైతే చాలు. ఇవైనాయా. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిపోయింది. ఆ రోజు ఏం చేశాడంటే మనం అంతా చూసాం, ఎంత ఓవర్గా రియాక్ట్ అయ్యాడు. అండ్ అవునన్నా కాదన్నా ఓ రకంగా ఈ పుష్ప వన్ అవార్డు రావటం కానీ, పుష్ప వన్కి వచ్చిన క్రేజ్ తర్వాత అల్లు అర్జున్ ఒక రకమైన భ్రమంలో గాల్లో తేలాడుతూ ఉన్నాడు. అలా ఉన్నట్టు మూమెంట్లోనే పుష్ప టూ ప్రీమియర్ పడుతున్నప్పుడు సంజయ్ థియేటర్ వాళ్ళకి ఆల్రెడీ నేను ఈవినింగ్ లెటర్ ఏదైతే బయటకు వచ్చిందో అది పోలీసులు ఇచ్చింది. ఏమని? ఇదిగో మీ సంజయ్ థియేటర్ ఎక్కువగా స్పేస్ ఉండదు, అటు ఇటు రెస్టారెంట్లు and artist cross road full crowd ఉండే ఏరియా, దానికి తోడు హీరో హీరోయిన్లు వస్తున్నారట, అన్నింటికి మించి టికెట్లు ఉన్నోళ్ళు టికెట్ లేని వాళ్ళు మొత్తం వస్తున్నారంట. సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు రావద్దు, ఎవరు సెలబ్రిటీలు రావద్దు, ఓన్లీ మీ ప్రీమియర్ వేసుకోండి అని చెప్పి లెటర్ ఇచ్చి సంతకం చేసుకుని స్టాంప్ వేయించుకుని మరి వెళ్ళారు. ముందు కూడా మొత్తం రిటర్న్ ఫార్మేట్ చేతి రాత.
అంతకుముందు వీళ్ళు అప్రోచ్ అయితే డిసెంబర్ రెండున వాళ్ళు ఓకే అన్నారు. పైన డేట్ కూడా చూడండి, అది ఒక్కటేను చేతి రాస్తుంది, మిగతాదంతా కూడా టైపింగ్తో ఉంది. ఒకవేళ అది నిజం అనుకున్నా దాని తర్వాత ఇచ్చిన లెటర్ కదా మెయిన్, ఇది కన్సిడర్ చేయాలి. పుష్ప టూ నిర్మాతలు తప్ప, మైత్రి మూవీ మేకర్స్ డిస్ట్రిబ్యూటర్లు తప్ప, సంజయ్ థియేటర్ వాళ్ళది తప్ప, అల్లు అర్జున్ టీంది, అల్లు అర్జున్ టీం ఉన్నటువంటి సెక్యూరిటీ తప్ప. ఇదే విషయాన్ని కదా వాళ్ళు మొత్తం తీసుకెళ్ళి కోర్టులో ఎక్స్ప్లెయిన్ చేసింది. ఏది ప్రూఫ్ ఏది ప్రూఫ్ ఏది అన్నారు. ఇదిగో ఇప్పుడు ప్రూఫ్ ఉంది. కోర్టు అదే కదా అంది, ప్రూఫ్ వచ్చినప్పుడు మాట్లాడుతున్నాం, ప్రూఫ్ దొరికింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మేము ఆల్రెడీ చెప్పాం రావద్దన్నాం, వచ్చాడు. ఏకం రూఫ్ టాప్ టాప్లో రూఫ్ టాప్ జీబులో వచ్చేసి ర్యాలీలు, హడావుళ్ళు, మొత్తం చేతులారా చేసినటువంటి తప్పు. సో అతను బెయిల్ రద్దు చేయండి, రిమాండ్ విధించండి. So any time bail cancel అవ్వచ్చు. మనకు అందుతున్న అప్డేట్ ప్రకారం హైకోర్టుకి హైదరాబాద్ పోలీసులు వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. అది ఈ రోజు అవ్వచ్చు, రేపు అవ్వచ్చు. రేపటి లోపు అయితే క్లారిటీ అయితే ఖచ్చితంగా రావచ్చు నాకు అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత సక్సెస్ మీట్లో క్లియర్గా అర్థమవుతుంది, రేవంత్ రెడ్డి గారి పేరు స్పష్టంగా మర్చిపోయాడు ఈయన. ఎవరు? అల్లు అర్జున్. Thanks చెప్తూ తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ముఖ్యమంత్రి అంటే తడబడ్డాడు. అదేమంటే వాటర్ కావాలి, గొంతు ఆరిపోయింది, వాటర్ తాగకుండా గొంతు ఆరిపోయిందని చెప్పేసి అంటున్నాడు. అదేదో రేవంత్ రెడ్డి అనటానికి సరిపోయింది కదా, బట్ రేవంత్ రెడ్డి పేరు గుర్తురాలి, అంటే ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తులేదు. సినిమా టికెట్ రేట్లు పెంచడానికి సహాయపడేటువంటి ముఖ్యమంత్రి పేరు గుర్తులేదు. ఇతనికి ఇతను సెలబ్రేట్ అని ఫీల్ అయిపోయాడు. దాని ద్వారా ఎవరెవరు ఇంపార్టెంట్, ఎవరెవరు ఏంటి అన్నది మర్చిపోయాడు. తర్వాత సక్సెస్ మీట్లో పేరు చెప్పలే, అది కూడా వచ్చేసింది రావాల్సిన రిపోర్టు. ఇక ఈలోపు పోలీసులకు సంబంధించి అందిన సమాచారం మేరకు రేవంత్ ఆ రోజు చనిపోవడానికి కారణం అల్లు అర్జున్ రావటం, పిల్లోడు చావుబోతు మీద ఉన్న కారణం అల్లు అర్జున్. ఆమె చనిపోయింది ఫోర్త్ ఈ నైటే, కనీసం ఆ రోజు రెస్పాండ్ అవ్వాలి. ఫిఫ్త్ మార్నింగ్ తెలిసిందని అనుకుని అది రెస్పాండ్ అవ్వాలి. నిజానికి ఫోర్త్ నైట్ ఆయనకి తెలిసింది. అప్పుడు దగ్గరుండి మరి బయటకు తీసుకొచ్చింది పోలీసులు, సెక్యూరిటీ వీళ్ళే. ఆరో తారీఖు సాయంత్రం రిలీజ్ చేసాడు వీడియో. సో సోషల్ మీడియాలో ఈరోజు అల్లు అర్జున్కి సపోర్ట్ ఎవరూ రావట్లే. ఎవరైతే మొన్న సినిమా వాళ్ళంతా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి సంఘీభావం తెలిపిన ఇప్పుడు వాళ్ళందరూ కూడా చీకొడుతున్నారు జనాలు అయితే. సో ఇప్పుడు విషయం ఏంటి, పోలీసులు హైకోర్టు కనుక వెళ్తే ఇదిగో ఈ లెటర్ మేము ఆల్రెడీ ముందే ఇచ్చాము అని చెప్పేసి మొత్తం చూపిస్తే, దాని మీద సంజయ్ థియేటర్ స్టాంప్ కూడా మొత్తం హైకోర్టు ముందుకు ప్రజెంట్ చేస్తే ఇక జడ్జి కూడా ఏం చేయలేని పరిస్థితి ఏం కాదు. ఇమీడియట్గా బెయిల్ క్యాన్సిల్ చేసి రిమాండ్ విధించండి, కంటిన్యూ చేయండి అంటారు. ఎందుకు? స్వయంకృతాపరాధం కదా, వాంటెడ్గా చేసిందే కదా ఇదంతా కూడా. ఇది విషయం. ఎనీ టైం బెయిల్ క్యాన్సిల్ అవ్వచ్చు, లోపలికి వెళ్ళటం ఖాయమైతే అనిపిస్తుంది. దీని వెనకున్నది ఏంటంటే ఎప్పటి నుంచో ఈయన చేసిన పనులు అండ్ ఈ మధ్యలో ఓ మనిషి మరణం, ఓ పిల్లడు చావుబోతుల మధ్య ఉండటం, కొంతమంది ఈగోలుగా కావచ్చు, కొంతమంది చట్టం తన పని చేసుకోవడం కావచ్చు, మొత్తం కలగలిపి సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళ యొక్క కొమ్ములను విరిచేశారు. స్క్రీన్ మీద కనిపించే వాళ్ళు నటులు అన్న విషయాన్ని అందరికీ తెలియజేశారు. చట్టం తన పని తాను చేస్తే ఎవరైనా ఎంతటి వారైనా తప్పు చేస్తే లోపలికి వెళ్ళాల్సిందని చెప్పేసి రుజువు చేశారు మన తెలంగాణ పోలీసులు, తెలంగాణ గవర్నమెంట్.